Jagananna Vidya Deevena అది రావడం వల్ల మాలాంటి మధ్యతరగతి కుటుంబాలకి చాలా హెల్ప్ అయింది.
ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వడంతో BSc చదువుతున్నాను.
ఈ స్కీమ్ వల్ల నేను మా చెల్లి ఇద్దరం చదువుకోగలుగుతున్నాం.
ఒక దీపం గదికి వెలుగునిస్తే చదువుల దీపాలు కుటుంబానికే వెలుగునిస్తాయి అన్నది మనందరికీ తెలిసిన విషయం.
ఎక్కడైతే ఆగిపోతుంది అనుకున్నానో అక్కడే నాకు ఒక మంచి స్టార్టింగ్ పాయింట్ అనేది జగన్ గారు ఇచ్చారు.
హ్యాపీగా చదువు మీదే కాన్సన్ట్రేట్ చేయగలుగుతున్నాను, డబ్బుల విషయాలు అవేమీ ఆలోచించకుండా.
పాతగా అయితే 30%, 40% అలా వచ్చేవి, కానీ ఇప్పుడైతే టోటల్ 100% ఫీజెస్ వస్తున్నాయి.
మా ఇద్దరు ఇండివిజువల్ డ్రీమ్స్ ని ఇండివిజువల్ గా బిల్డ్ చేసుకోగలుగుతున్నాం. అండ్ ఆ డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేయడానికి మీరు చేసిన సహాయానికి thank you so much sir.
పేదరికం నుంచి బయటపడాలి అనంటే మన కుటుంబాల్లో నుంచి డాక్టర్లు రావాలి, మన కుటుంబాల్లో నుంచి ఇంజనీర్లుగా రావాలి, మన కుటుంబాల్లో నుంచి కలెక్టర్లుగా ఎదగాలి.